నమస్కారం, welcome to Sakshi family. భారతీయ సంస్కృతిలో అత్యంత విశిష్టమైనది కుటుంబ వ్యవస్థ. అనుబంధాల దారాలతో అల్లుకున్న కుటుంబమే సమాజ శ్రేయస్సుకి మూలం. అమ్మ, నాన్న, బామ్మ, తాత, అన్న, వదిన, అక్క, చెల్లి, అమ్మమ్మ, నానమ్మ, అన్నయ్య, తమ్ముడు, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కకు మించిన అనుబంధాల వరుసలు మమతల్ని గుర్తు చేస్తాయి. సమాజంలో బంధాలన్నీ టీవీ సీరియల్స్ లో చూపుతున్నట్టు లేవు అని చెప్పడానికి ఎన్నో కుటుంబాల అనుబంధాలను పరిచయం చేసి మన వ్యవస్థను మరింత పటిష్టపరచడానికి ప్రతి ఫ్యామిలీకి సాక్షి ఫ్యామిలీ అందిస్తున్న అపురూపమైన కానుకే అనుబంధం. మూడు దశాబ్దాలుగా విదేశాల్లో జీవిస్తూ కళాసేవలో తరిస్తూ భారతీయ సాంస్కృతిక ఔన్నత్యాన్ని విదేశీ వాడల్లో ప్రతిధ్వనింపచేస్తూ విరామమెరుగక పరిశ్రమిస్తున్న నాట్య భారతి శ్రీమతి ఉమాభారతి ఇప్పుడు ఆమె అనుబంధాలను పంచుకోవడానికి మనతో ఉన్నారు. Welcome to Sakshi family అండి. నమస్కారం అండి. ఉమాభారతి గారు, చాలా బాగుందండి చూస్తుంటే. చక్కగా అందరూ కలిసి వచ్చారు. ఒక పక్కన నాన్నగారు ఉన్నారు, ఒక పక్కన చెల్లెలు ఉన్నారు, మరో పక్కన ఫ్రెండ్ ఉన్నారు. ఈ కాలంలో అంటే చాలా ఫాస్ట్ గా ఉన్న ఈ జనజీవన స్రవంతిలో ఇన్ని రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం ఎలా అంటారండి?
వెల్, ముందుగా thank you so much అండి ఆపర్చునిటీ, అవకాశానికి. అండ్ మా ఫాదర్ని, మా ఫ్రెండ్ని, మా సిస్టర్ని కూడా నేను తేగలగటమే నాకు I feel it's a privilege. కాబట్టి ముందుగా మీకు thanks. Constantly నేను ఉండడం యూఎస్ఏలో ఉన్నా కూడా మా ఫాదర్కి at least I call him twice a day. మీరు believe it or not, I do it. That's how I keep up with my father. And మా ఫ్రెండ్ తోటి ఈమెయిల్ తెలిసిందే కదా, computer email. She's very computer savvy person. So నాకు ఏదున్నా కూడా ఆవిడకి just send her an email. ఆవిడ చేసి, she's a long standing good friend of mine. ఒక పదిహేను రోజులు నేను ఈమెయిల్ చేయకపోయినా కూడా she doesn't mind. అదే కోపం వచ్చేసి వేరే ఫ్రెండ్ ఎత్తుకుందాం అని చూడదు ఆవిడ. <laughs> So that's how she is good. And my sister is very, this sister of mine from rest of my family is very closest to me and
Constant calling.
అవునా?
<laughs> constantly we stay in touch. ఏది పైగా she's my neighbor practically.
Houston.
Yeah.
Houston లో
So that's how I care, and it's necessary to keep those uh, relationships going.
మీ నాన్నగారు he's an ex army officer and also a lawyer and many more facets ఉన్నాయండి మీకు.
అంటే ఆ కాలంలో పిల్లల్ని అంటే ఆడపిల్లలు మగపిల్లలు అని తేడా లేకుండా పెంచడం అవన్నీ ఎలా చేశారండి? యాజ్ అ ఫాదర్ ఎలాంటి అనుబంధం ఉంది మీకు మీ అమ్మాయితో?
చిన్నప్పటి నుంచి నేను కూడా ఆడువాడను, పాడువాడను. సో నేనేంటంటే చిన్నప్పటి నుంచి I left my house at the of seven. I'm self made man. When I saw her movements, she is going to be something అని జస్ట్ అప్పుడు
ఇప్పుడే గ్రహించారు.
He's very interested in arts, no doubt.
ఆ
కానీ మా ఫాదర్ మమ్మల్ని పెంచడం మాత్రం, మీరు అంటున్నారు చూడండి, ఆడపిల్లలకి మగపిల్లలకి డిఫరెన్స్ లేకుండా పెంచారా అంటే మాత్రం నేను ఒప్పుకోను.
తేడా
ఆర్మీ డిసిప్లిన్ మా ఇంట్లో కూడా ఉంచారు.
ఆహా టైంకి లేవాలి, గంట కొట్టగానే breakfast చేయాలి.
సో oh my God, మగపిల్లడు can do whatever he wants to do, but ఆడపిల్ల has to have certain limitations. అంతా ఆయన అంతా బాగానే ఉంది కానీ కొంచెం ఆ లిమిటేషన్స్ మాత్రం బాగా పెట్టారు మాకు.
కానీ పెట్టినందుకు మీకు ఇప్పుడు ఉపయోగం అయిందా లేదా?
లేదండి, of course no, with all due respect to all of that, you know it's it's good.
అలాగే ఉష గారు మీరు చెప్పండి, చాలా అరుదుగా ఒక రిలేషన్షిప్ అనేది ఇన్నాళ్ళు ఉంటుంది. మీది ఎన్నాళ్ళు అయింది మీ ఇద్దరిది అనుబంధం?
Thirty five years at least.
Thirty five years.
Yeah
అదే తను చెప్పినట్టు మా థాట్ ప్రాసెస్ ఒకటేనండి. సో తనది నాది అన్ని షేర్ చేసుకుంటాం. సో అట్లా
అంటే సాధారణంగా పెళ్ళైన తర్వాత ఇంట్లో వాళ్ళు వద్దనడం లేకపోతే కనెక్టివిటీ పోవడం జరుగుతూ ఉంటుంది, అలాంటివి ఏమి?
అలా లేదండి. పెళ్ళి అయిన తర్వాత కూడా కొంచెం మేము బిజీ అయిపోయినా, ఫ్యామిలీ పిల్లలతోటి బిజీ అయినా, తను బిజీ అయింది అయినా కానీ ఎప్పుడు టచ్ లో ఉండేవాళ్ళము.
స్టిల్
తను రాగానే నాకు కాంటాక్ట్ చేయడము, నేను వెళ్ళి కలవటము, ఇద్దరం కలిసి స్పెండ్ చేయటము, అది మాత్రం రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తాము.
ఒక ఎజెండా ఉండేదన్నమాట దానికోసం.
యా, ఫ్రెండ్షిప్ చాలా ఇంపార్టెంట్ అండి, అది మనం ఎప్పుడు మెయింటైన్ చేయాలి.
సాధారణంగా అక్క చెల్లెళ్ళు అంటే ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో బ్రదర్స్ కూడా ఉన్నారు కదా, so
yeah, older than తను first, second brother, I'm third,
ఒకటి.
మీరు మూడు, ఇంకో సిస్టర్ కూడా ఉన్నారు.
last sister, younger sister ఉంది.
మరి నలుగురు కలుసుకోవడం, మీరు హూస్టన్ లో ఉంటారు కదా, మరి మీ బ్రదర్ ఎక్కడ ఉంటారు, ఆఖరి చెల్లెలు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ హైదరాబాద్.
ఎంత బాగా కనెక్ట్ అవుతారు వాళ్ళకి? అంటే మాట్లాడుతూ ఉంటారా ఫోన్ లో, లేకపోతే ఎన్నిసార్లు ఇండియా వస్తూ ఉంటారు?
ఆల్మోస్ట్ ట్వైస్ ఇయర్ అవుతుంది ఇప్పుడు. And I'm very close to everybody. I'm the one actually connect.
కనెక్టెడా?
Yes,
కానీ యుఎస్ లో చాలా అందమైన లైఫ్, చాలా బాగుంటుంది. కానీ అక్కడ రిలేషన్షిప్స్ కూడా అంత అందంగా ఏం ఉండవు. ఏదో హాయ్ అంటే హాయ్ అని ముద్దులు పెట్టుకుని కౌగిలించుకుని hello hello very good to meet you అంటారు. దాని తర్వాత ఎవరి గొడవ వారిది అని అనుకుంటూ ఉంటాం మేము. మీరు దాంతో ఏమాత్రం సమ్మతిస్తారు?
చాలా క్లోజ్గా ఉంటాం కంపేర్ టు ఇండియా యాక్చువల్లీ.
అవునా?
మేము every day I go and sit with her half evening అవ్వగానే till ten thirty I watch all your shows. It's a must. రాకపోతే తను she calls me till I come there, go there. But what you said is just, oh, hello, it's very nice meeting you, give a hug and a kiss, a peck on the cheek and get lost. Those are also there.
ఉన్నాయి.
Though తప్పకుండా ఉంటాయండి.
అంటే మరి it's it's good to keep some acquaintances, hi and bye kind of people also. మీ మీ పిల్ల మీ అబ్బాయి పెళ్లి చేస్తే you need five hundred people to come to the wedding, and you want to do some show, you want five hundred people to attend your show. So that's why you maintain all kinds of relationships. But అనుబంధాలు అన్నారు కాబట్టి మీరు you you carry on those అనుబంధాలు not just with your family members. You have certain friends and certain groups that you maintain that with.
అంటే ఇక్కడ మీరు పుట్టి పెరిగిన విధానం కానివ్వండి, అక్కడ యుఎస్ వెళ్ళాక అక్కడ మీ పిల్లల్ని మీరు ఎలా పెంచుతున్నారు, ఎలాంటి అనుబంధాలతో పెంచుతున్నారు వాళ్ళని?
అంటే మీరు మీకున్నంత న్యాచురల్ అట్మాస్ఫియర్ మాకు అక్కడ లేదు పిల్లల విషయంలో. మాకు తెలుగు బడి అని పెడతాము, ఒక నాట్యం నేర్పించాలని పెడతాము, ఒక పాట నేర్చుకో, వాడికి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా వాడిని we push the children into these things. ఎందుకంటే ఇప్పుడు మీ అబ్బాయి ఐదేళ్ల వాడు, ఓకే, వాడికి ఏదో షష్టి పూర్తి అవుతుంది ఎవరిదో, he doesn't know what it is. అయితే కూడా మీ మదరు వాళ్ళ నాయనమ్మ కూర్చొని షష్టి పూర్తి అంటే ఏమిటో చెప్తుంది. అది న్యాచురల్ గా వాడు ఐదేళ్లప్పటి నుంచి ఇట్లాంటివి ఎన్నో పండగలు, పబ్బాలు, ఎవ్రీ వినాయకుడి గురించి అయితేనేమి ఎవ్రీథింగ్ it's natural. మీకు అసలు అంతా you're fed with it complete గా స్పూన్ ఫీడ్. మాకు అక్కడ అట్లా కాదు కదా, we have to maintain చేయాలంటే ఆ కల్చరు, ఆ హెరిటేజ్, ఆ ఫీలింగ్స్, ఆ బాండింగ్, ఆ తాతయ్య పుట్టినరోజు, అమ్మమ్మ ఇట్లా అన్నీ చెప్పాలంటే వీటి స్పెషల్ ఎఫర్ట్ చేస్తాం మేము.
సత్యనారాయణ గారు, మీరు చెప్పండి, మీరు మీ పిల్లల్ని పెంచారు, ఇప్పుడు మనవాళ్ళని మనవరాల్ని చూస్తున్నారు, వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా మీకు కనిపిస్తుంది?
ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఇది కలియుగ మాయ. ఆ రోజు ఏమైనా వచ్చి ఏమంటే నీ వెనక్కి పోయి నేను మాట్లాడతా అని రోజు పోయి నువ్వు వెనక్కి పోయి నేను మాట్లాడతా.
Times have changed. Times have changed. So,
Today
changes ఉందండి. ఆ change ని మీరు ఎలా చూస్తున్నారు?
but do you invite?
అంటే అదొక పాజిటివ్ చేంజ్ గా చూస్తున్నారా, లేకపోతే లేదమ్మా ఇలా చేయకూడదు అని మీ మీ మనవలకి మనవరాళ్ళకి లేదు ఇది మన సంస్కృతి, మనం ఇలా ఉంటే
ఎలా చూస్తున్నారు?
you are right అన్న question.
బాగుంటుంది అని చెప్తారా?
For man who has seen the world, I understand change అయిపోయి ఇంకా లాభం లేదు, ఇంకా తప్పదు. వాడు చెప్పినా ఈనాడు లేకపోతే స్ట్రైట్ గా పొడుస్తున్నాడు చేస్తున్నా అంటే దీని చేంజ్ వచ్చేసింది. ఇంతకుముందు లవ్ లవ్ ఏం లవ్ ఇది? అంతకుముందు వీళ్ళని తీసుకుపోయి అమ్మాయిని చూపించటము ఏం కథ అనేది చూసేవాళ్ళు. ఇప్పుడు ఇంకేముంది, లవ్ అనటము పొడవటము out. So change of the mentality కలియుగ ప్రభావం. చెప్పేది మనం చెప్తాము, బట్ ఫైనల్ గా ఓ ఆ అమ్మాయి పూర్వకాలంలో is the fate, wife and husband and wife is a fate,
So he believes in destiny.
Destiny అంతే ఖచ్చితంగా అండి.
nothing.
కానీ డెస్టినీ అని మనం ఎంత అనుకున్నా మానవ ప్రయత్నం అనేది మనం చేయాల్సి.
That is
అలాంటప్పుడు ఇప్పటికీ మీరు ఇప్పుడు పెంచుతున్నారు పిల్లల్ని అక్కడ, ఇక్కడ ఏంటంటే ఓకే వెళ్ళాడా, చదువుకున్నాడా, వచ్చాడా బాబు, లేకపోతే అమ్మాయి అక్కడికి వెళ్ళిందా వచ్చిందా అంతే. అక్కడ స్పెషల్ ఎఫర్ట్ తీసుకుంటారు వాళ్ళ పిల్లల పెరుగుదలకని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి సంస్కృతి సాంప్రదాయాలు తెలియదు కాబట్టి ఎక్కువగా డాన్స్ క్లాస్ కని పంపించి, మీరు అన్నట్టుగా అక్కడికని పంపించి ఇక్కడికని పంపించి ఎక్స్ట్రా ఎఫర్ట్ పెడతారు అని అనిపిస్తుంది. సో అక్కడికి ఇక్కడికి తేడా ఏమన్నా మీకు కనిపిస్తుందా?
ఎంత లేదన్నా born brought up their children కి కొంచెం వాళ్ళ అవుట్లుక్ డిఫరెంట్ గా ఉంటుందండి. As far as what you call marriage is concerned, especially ఇప్పుడు మాకు చిల్డ్రన్ అందరూ గ్రోన్ అప్ కిడ్స్ అనమాట. They are in colleges training అట్లున్నారు. I can only give an example out of my experience. నా దీన్ని బట్టి ఇప్పుడు మీరంటే ఇక్కడ ఫలానా అమ్మాయి ఉంది, ఫలానా అమ్మాయి ఉంది, చూద్దాము చేద్దాము, ఇది ఎవరు నచ్చితే వాళ్ళని చేసుకోవాలి. అక్కడ కూడా మేము టోటల్ ఫ్రీడమ్ ఇస్తాం. వాళ్ళు అసలు రేపు ఒక ఒక అమ్మాయిని తీసుకొచ్చి "Mummy, this is the girl I want marry" అంటే కూడా అసలు నో అనే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆ, మన ఓన్ చైల్డ్ దూరం అయిపోతాడు అట్లా అంటే. టు హెక్ విత్ అమ్మ, నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను, మీరేం చేయలేదు.
అంటే Insecurity as a parents అంటారు.
As a parent, you are very right, you caught on correctly. There is insecurity among the first generation parents. No mother గాని ఫాదర్ గాని నువ్వు చెయ్యవద్దు, నువ్వు ఈ అమ్మాయిని చేసుకోవడానికి వీల్లేదు అని బతికి బట్ట కట్టిన ప్ర- ఇదే లేదండి అక్కడ. ఇప్పుడు ఇక్కడలాగా ఆ అమ్మాయి బాగాలేదురా, అమ్మాయికి ఆస్తి లేదురా అని మీరు ఎంత, at least in the serials, I don't know whether it's true in the society, how much mother's role ఎంత డామినేటింగ్ ఉందంటే that is like నిజమా ఇట్లా ఉంటుందా అనుకుంటామండి. అసలు అట్లా మదర్ డామినెన్స్ అనేది అసలు లేదు. ఫాదర్ వంచి వాడిని కొట్టి బలవంత పెట్టి చదివిచ్చేయటం ఏం లేదు. Total freedom for the kids.
మీరు అక్కడికి ఇక్కడికి ఏమన్నా తేడా గమనిస్తుంటారు? ఫర్ ఎగ్జాంపుల్ మీ అన్నయ్యల పిల్లలు కానివ్వండి, లేకపోతే చెల్లెల పిల్లలు కానివ్వండి, అలాగే మీ పిల్లలు, వాళ్ళ అనుబంధాలకి వీళ్ళ అనుబంధాలకి లేకపోతే వాళ్ళ రిలేషన్షిప్స్ కి ఏమైనా తేడా మీకు కనిపిస్తుందా?
ఈ రోజుల్లో అక్కడ పిల్లలు ఇక్కడ పిల్లలు ఒకే రకమైన ఫ్రీడమ్ తోటి ఉన్నారు. అండ్ అసలు నన్ను అడిగితే kids here are really way ahead అన్నమాట. చాలా ముందే ఉన్నారనమాట అక్కడ పిల్లల కంటే కూడా, and more advance, yeah, that's right.
Advance
Advanced in what way అండి, ఎలా?
Socially I think we see a lot of difference వచ్చేసింది, బాగా వచ్చేసిందండి లాస్ట్ టెన్ ఇయర్స్ లో. నెసెసర్లీ అది తప్పు అని కూడా నేను అంటం లేదు. ఆల్ రౌండర్ గా ఉండొచ్చు, that is okay. కానీ మీరు అంటున్నట్టు అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉందా అంటే I don't see it now.
Welcome back to Sakshi family అనుబంధాలు. ఫ్రెండ్షిప్ అనేది ఒక, నాకు తెలిసి అది ఒక గాడ్ మేడ్ రిలేషన్షిప్. ఎందుకు కలుస్తామో తెలీదు, ఎలా కలుస్తామో తెలీదు, మనం స్నేహితులం అవుతాం. అలాగే అలాంటి రిలేషన్షిప్ ని ఎన్నో రోజుల పాటు, ఎన్నో ఇయర్స్ పాటు కొనసాగించాలి అంటే ఏంటి చాలా ఇంపార్టెంట్ అంటారు?
కీపింగ్ ఇన్ టచ్ అండి. అంటే మన పనిలో మనం బిజీగా అయిపోయి మన అండర్స్టాండింగ్, కాంటాక్ట్స్ మెయింటైన్ చేయాలి.
అండర్స్టాండింగ్ ఉండాలి యాక్చువల్ పర్సన్.
తను అక్కడికి వెళ్ళిపోయింది, మ్యారేజ్ అయిపోయి తను బిజీగా అయిపోయింది డాన్స్ తో, నేను బిజీ అయిపోయాను. అయినా కూడా ఆల్వేస్ మైండ్ లో మన friend, we have to keep in touch. Call చేసి అప్పుడప్పుడు మాట్లాడడము, ఎలా ఉంది.
అసలు ఎలా ఉంది ఏంటి అని.
ఎస్,
అలా అందరితో కలిసిమెలిసి ఉందాం అంటే కేవలం ఫ్రెండ్షిప్పే కాదండి, అన్ని రకాల రిలేషన్షిప్స్ లోనూ అది ఇంపార్టెంట్
అవును,
అవును
అనిపిస్తోంది. సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఎక్కువగా ఉన్నాయి.
అంటే చాలా మంది ఉన్నారు, కానీ ఉన్నా లేనట్టే, లేకపోయినా ఉన్నట్టే, అలాంటి రిలేషన్షిప్ లో ఇప్పుడు మనం ఉంటున్నాము. ఇలాంటి జనరేషన్ లో ఒక అనుబంధానికి ఎలాంటి ప్రాధాన్యత ఉందంటారు?
ఏదో తామరాకు మీద నీటి చుక్కలాగా ఏదో అవసరం ఉన్నప్పుడు మాట్లాడి, అవసరం ఉన్నప్పుడు కనపడి అలా వెళ్ళిపోతుంటే, when really నిజమైన అవసరం వచ్చినప్పుడు ఎవరు వస్తారండి? ఎవరు రారు. You have to maintain ఆ క్లోజ్నెస్. అది అనుబంధాలు చాలా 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 అవసరం. ఇప్పుడు ఏదో మా నాన్నగారికి ఏదో అవసరం వచ్చింది, నేను ఒక్కడు ఉంటున్నాను కదా, నేను ఏదో ఇంత డబ్బు పంపించేసి తర్వాత ఆయన ఒక ఐదేళ్ళు చూడకపోయినా పర్వాలేదు అనుకుంటే that's not going to work. ఆయన తిరిగి వచ్చి అంటే ఏంటి ఆఫ్టర్ ఆల్ ఒక పెద్ద ఐదు వేల డాలర్లు పంపిస్తే అయిపోయింది ఇక్కడ, what all happen నీకు తెలుసా అని అడుగుతారు. ఇప్పుడు ఈవిడ విషయానికి వస్తే తనొక్కతే ఫ్రెండ్షిప్ కాదు నాకు, వాళ్ళిద్దరు పిల్లలు నాకు ఎంత ఎఫెక్షనేట్ గా ఉంటారంటే నా పిల్లలు కూడా మళ్ళీ వాళ్ళతోటి అట్లా టచ్ లేదు కాబట్టి ఉండలేకపోతున్నారు. బట్ వాళ్ళ ఇద్దరు పిల్లలు నన్ను అసలు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. They are so close to me. Her husband ఇప్పుడు వాళ్ళ ఆయన లేదు you can go, you can pick her up, కుదరదు ఆమెను మన ఇంట్లో ఎట్లా ఉంచుకుంటాము ఈ రెండు రోజులు అట్లా అంటే ఆమె ఏం చేస్తుందండి, she can do anything.
అవును,
So relationship అది ఫ్లవర్ అయ్యి అట్లా ఉండాలి అంటే it needs not just one person, it needs more than one person. I think any relationship దానికి చెట్టుకి నీళ్లు పోసి మనం ఎరువేసి దాన్ని ఎండకి పెట్టి ఇవన్నీ చేసినట్టుగా పెంచుకుంటేనే అనుబంధం it will flower, otherwise it will die like a plant.
ఏదన్నా అనుబంధం అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి, అనుబంధాలు బిల్డ్ చేయాలి అనుకుంటే కనుక అందరిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
Of course, yeah,
so మంచిని తీసుకుని చెడుని కొంచెం పక్కన పెట్టాలి అని కూడా మీరు అంటారా? మీరు దాంతో సమ్మతిస్తారా? లే
సమర్థిస్తాను కంప్లీట్ గా. You have to. ఈ అమ్మాయి కొంచెం ఏదైనా నాకు నచ్చింది చేయంగానే మనం వదిలేసి మాట్లాడకుండా పోతే, బట్ that girl నువ్వంటే ఆవిడకి చాలా ఇష్టం, ప్రతిదానికి నీకు అండగా ఉంటుంది, అన్నీ చేస్తుంది. కాబట్టి pinch of salt, give and take ఉండాలి. మా చెల్లెతోటి నాకు ఎవ్రీ డే పోట్లాట జరుగుతుంది, ఎవ్రీ అదర్ డే ఆమె మాట్లాడకుండా కూర్చుంటుంది. బట్ స్టిల్ I నేను ఫోన్ చేస్తాను, ఉండాలి. మీరు అన్నది correct. You have to always person లో గుడ్ అండ్ బ్యాడ్. నీకు చాలా దగ్గరైన మనిషికి ఆ బ్యాడ్ ఏదో కొంచెం డీల్ చేయడం నేర్చుకోవాలి.
తెలియజేయాలంటారా? Because ఒక్కొక్కసారి బ్యాడ్ తెలియజేస్తే కూడా ఇష్టం ఉండదు.
అవును,
నువ్వు ఇలాగా ఇలా చేయకుండా ఉండాల్సిందంటే ఇష్టం ఉండదు, తర్వాత మాట్లాడడం మానేస్తారు కదా.
అసలు రైట్ రైట్.
ప్రతి వాళ్ళలో కొంచెం మంచి చెడు అనేది ఉంటుంది. నోబడి is perfect, సహజం అది.
మానవ సహజం అది.
కాబట్టి అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి లైఫ్ లో.
ఇప్పుడు వచ్చే జనరేషన్స్ కి అనుబంధాల గురించి చెప్పాలంటే ఎలా చెప్పాలంటారు?
మీరు అనే అనుబంధాలు ఆ దగ్గరగా ఉండటం అనేది ఈచ్ పర్సన్ స్పెసిఫిక్ అండి. అది ఇప్పుడు మా అమ్మాయి చాలా లవింగ్ గా పదిసార్లు ఫోన్ చేస్తుంది.
మా వాడు పది రోజులకు ఒకసారి నేనే చేస్తాను వాడికంటే. సో that doesn't mean వీడికేదో నేనంటే ప్ర- రేపు వాడే నా దగ్గర వచ్చి నా చేపట్టుకుని కూర్చుంటాడేమో, నేను చాలా పెద్దదాన్ని అయిపోయి వణికిపోతున్నప్పుడు మా అమ్మాయి అసలు రాదేమో. You don't, it's all specific. మనకి ఇండియాలో మీరు ఇప్పుడు మన ఇక్కడ కూడా కొంతమంది కిడ్స్ చాలా లవింగ్ ఉంటున్నారు, కొంతమంది మీరు ఎంత నేర్పించి ఎంత ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ లో నాయనమ్మ, అమ్మమ్మ, మామయ్య, తాతయ్య ఎంతమంది ఉండి నేర్పించినా కూడా మీ మొఖాలు కూడా చూ చూడకుండా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటున్నారు కదా. కాబట్టి it's all specific. మనం ఎంత టీచ్ చేసినా ఎంత టీచ్ చేయకపోయినా I think person లో మదర్ ని ఫాదర్ ని గబక్కున కాదు అని వెళ్ళిపోయేవాడు కొంచెం తక్కువే. వాళ్ళు ఆలోచిస్తారు, వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నా కూడా ఏదేదో కారణంగా వెళ్ళిపోతారు. అది I think natural గా ఉంటుందేమోనండి. అయితే మా అక్కడ పెరిగే పిల్లల్లో మాత్రం మేమేం పెద్ద ఇన్కల్కేట్ చేసి వాళ్ళకి చెప్పి ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పే ఇదేం లేదు. It's all specific.
కానీ ఇప్పుడు ఈ సోషలైజింగ్ సైట్స్ వల్ల కూడా అనుబంధాలు కొంచెం మళ్ళీ
మీరేమంటారండి? అంటే
వస్తుందంట.
డెవలప్ అవుతున్నాయని అనుకుంటున్నాను
కదా, అంటే స్కూల్ ఫ్రెండ్స్ ని ఇప్పటికీ మేము search for them, we look for them,
Search for ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళతో నౌడేస్ మా సన్ కూడా కాంటాక్ట్స్ మళ్ళీ డెవలప్ అయ్యి improvement is seen actually sites వల్ల.
connect అవుతూ ఉంటాం. మీరు చాలా ఫేమస్ డాన్సర్ అండి, అక్కడ కూడా మీ ఓన్ స్కూల్ ఉంది, డాన్సింగ్ స్కూల్. మీరు ఏమాత్రం టైం కేటాయిస్తారు మీ ఫ్యామిలీ మెంబర్స్ కి?
Children are priority number one. Okay, dance classes అయినా డాన్స్ స్కూల్ అయినా ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా కూడా ప్రయారిటీ నెంబర్ టూ. నాకు టైం లేనప్పుడు మా ఆయనకి టైం ఉంటేనే నేను ఆ ప్రోగ్రామ్ చేస్తాను, లేకపోతే క్లాసెస్ కూడా నావన్నీ నేను I put it ఎట్లా అరేంజ్ చేసుకుంటానంటే నో ప్రెస్సింగ్ మ్యాటర్స్ పిల్లలతోటి, వాళ్ళు they are well taken care of. బాగా వాళ్ళ ఫాదర్ ఉన్నాడు ఈ రోజు ఆయన off, he's with the children అని అనుకున్నప్పుడే నేను I will do those. పిల్లలంటూ ఉన్నప్పుడు మాత్రం పిల్లలు have to be number one. నా లైఫ్ లో I did that, I'm still doing it, ఇక ముందు కూడా చేస్తాను.
ఈవినింగ్ టైం కానీ, ఈవినింగ్ టైం కూడా మనం ఆఫీస్ నుంచి వచ్చి మళ్ళీ వేరే ప్రోగ్రామ్స్ పెట్టేసుకుని వాళ్ళని నెగ్లెక్ట్ చేసి అలా ఉండకుండా ఎంతవరకు వీలైనంత వరకు వాళ్ళకి టైం ఇవ్వాలి. Quality time important.
ఇక్కడ పిల్లలు చూస్తే అక్కడ వెస్టర్నైజ్డ్ కల్చర్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే అక్కడ అంతా చాలా కంఫర్టబుల్ గా ఉన్నారు, వాళ్ళకి ఏమాత్రం అబ్స్ట్రక్షన్స్ లేవు, అక్కడే బాగున్నారు, అసలు ఇక్కడ లైఫ్ స్టైలే బాగాలేదు అని అనుకుంటూ ఉంటారు. మరి అక్కడున్న పిల్లలు ఏమనుకుంటారు ఇక్కడ ఇండియా గురించి, ఈస్ట్ గురించి?
To tell you the truth, uh-huh. last last year మా కిడ్స్ వచ్చినప్పుడు they said, mom, they're so bold that they're doing so many things which we don't do that as it is.
Bold అంటే ఇన్ what sense అండి? అంటే ఎడ్యుకేషన్ పరంగా లేకపోతే సోషలైజింగ్ పరంగా?
Socializing, especially mm-hmm. when they all go out, ఇక్కడ వస్తారు కదా వెకేషన్ కి, the only thing they come here is to enjoy like with the
అవునండి, అవును, cousins.
కజిన్స్ తో వాళ్ళతో ఎంజాయ్ చేయడానికి.
కజిన్స్, సిస్టర్స్, యా, వాళ్ళందరూ కలిసి బయట వెళ్ళినప్పుడు they see somebody else or I don't know, deep గా నేనేం అడగలేదు, but they said, "Mummy, they do like they are different, they do things" అని అనలేదు, they they are different.
అవునండి. Generally relationships అనేవి ఆస్తులు అంతస్తులు బట్టి బిల్డ్ అవుతున్నాయా, లేకపోతే ప్రేమ ఆప్యాయతలతో బిల్డ్ అవుతున్నాయా?
ప్రేమ కొంచెం ఇప్పుడు అంత అంత ధనలక్ష్మి కటాక్షం
It's difficult question.
Yeah, అంటే give and take there are, ఇట్లా కూడా ఉంది, అట్లా కూడా ఉంటుంది.
Depends.
అది వెరీ వెరీ చేంజ్ అయిపోయింది.
కానీ టైమ్స్ are changing, అట్లాంటివి ఉంటా ఉన్నాయి, షాలో రిలేషన్షిప్స్ ఉంటున్నాయి. But again it's it's you, మీరే దాన్ని ఏది ఇంపార్టెంట్ ఏది కాదనేది పర్సన్ స్ట్రెంగ్త్ బట్టి ఉంటుంది అనమాట.
Owner of an office and entrepreneur, ఏదైనా రిలేషన్షిప్ ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్ లోనే కానివ్వండి, ఆ అనుబంధం చాలా టెంపరీ అంటారు. అక్కడ పనిచేసిన నాళ్ళు అక్కడున్న వాళ్ళతో అంతే, ఆఫీస్ అయిపోయిందా అంతే, మనకి వాళ్ళకి ఏమి సంబంధం.
అలా లేదండి, మాది ఈఎస్ఎన్ ఫ్యామిలీ అంటాం. We call it as a family. అసలు వెళ్ళిన వాళ్ళతో కూడా కాంటాక్ట్స్ పెట్టుకుంటాము, they keep in touch. So రేపు మళ్ళీ ఆఫ్టర్ టూ ఇయర్స్ మళ్ళీ వాళ్ళు ఒకవేళ యూఎస్ వెళ్ళి రిటర్న్ అయినా they contact me. Still any opportunity ఉంటే they would like to come, they come and meet me. Or any marriage ఏదన్నా ఉంటే కార్డ్స్ తీసుకొచ్చి ఇస్తారు మర్చిపోకుండా. సో కాంటాక్ట్స్ ఎప్పుడు మనం డెవలప్ చేసుకుంటాం.
అది మన బట్టి కూడా ఉంటుందేమో
అదే
అవునండి.
కదా.
స్పెసిఫిక్ have specific.
so అది ఒక Family atmosphere develop చేసుకుంటే వాళ్ళు ఎప్పటికీ మనతో కాంటాక్ట్ పెట్టుకుంటారు.
ఓకే, ఇలాగే మీరు అందరూ కలిసి ఇప్పుడు సాక్షి ఫ్యామిలీకి వచ్చారు. We are so happy that మీరు వచ్చి ఇలా ఇంత టైం స్పెండ్ చేశారని సాక్షి ఫ్యామిలీలో.
Very nice. Yeah, మేము కూడానండి very happy to be part of this program. Special గా మీరు ఇది లాంచింగ్ కొత్త ప్రోగ్రామ్ అంటున్నారు, so it's
It's new program.
Wish you good luck.
మంచి wish great luck.
Thank you,
Concept concept is really good.
thank you so much అండి. It's been wonderful having all of you here.
Thank you. Thank you అండి.
Thank you so much.